Simba is coming. అదే మన నటసింహం నందమూరి బాలయ్య బాబు గారి వారసుడు మోక్షజ్ఞ గారికి సంబంధించినటువంటి ఎంట్రీకి సంబంధించి ట్రెండ్ అవుతున్నటువంటి ట్యాగ్ అయితే ఇది అనమాట. సో బాలయ్య బాబు గారు కూడా మోక్షజ్ఞ గారి మొదటి చిత్రంలో కనిపించబోతున్నటువంటి విషయం కూడా మనందరికీ తెలిసిందే. ప్రశాంత్ వర్మ గారి డైరెక్షన్లో తెరకెక్కబోతున్నటువంటి ఈ చిత్రం మోక్షజ్ఞ గారి బర్త్డే సందర్భంగా గ్రాండ్గా లాంచ్ అవ్వబోతుంది అంటూ కూడా వినికిడైతే ఉందన్నమాట. సో ఇప్పటికే ప్రశాంత్ వర్మ గారు సింబా is coming అంటూ the lion కింగ్కి సంబంధించినటువంటి ఒక షార్ట్ని, అంటే ఆ మూవీకి సంబంధించినటువంటి ఒక షార్ట్ ఉంటుంది. సింబా అంటే అందులో ఒక సింబా క్యారెక్టర్ ఉంటుంది కదా, యంగ్ లయన్ని జనాలకు పరిచయం చేస్తున్నటువంటి ఒక షార్ట్ని తీసుకుని ప్రశాంత్ వర్మ గారు పోస్ట్ చేశారు ట్విట్టర్లో. సో సింబా is coming అంటూ. సో మరి మన సింబా కోసం మనందరం కూడా ఎంత వెయిట్ చేస్తున్నామో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు కదా. సెప్టెంబర్ 6న ఈ కోరిక అయితే నెరవేరబోతా ఉంది. నందమూరి అభిమానుల ఆశ నెరవేరబోతుంది ఇక.